సూపర్ 6 అమలు దిశగా అడుగులు. సో మీరు చూసుకోవచ్చు, మహిళా ప్రయాణికులకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారా అంటే అన్నట్టుగానే తెలుస్తుంది. సూపర్ 6లో ముందుగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకురావాలని సీఎం బాబు యోచిస్తున్నారు. అందుకు సంబంధించిన విధి విధానాలను కూడా సిద్ధం చేయాలని ఆర్టీసీ అధికారులు సూచించారు. కసరత్తు పూర్తి అయితే స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం పథకాన్ని అమలు చేయాలని చెప్పి భావిస్తూ ఉన్నారన్నమాట. సో ఆల్రెడీ మనం చెప్పుకున్నాం మన ఛానల్లోని ఆగస్టు 15 సందర్భంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి అయితే వస్తుందని చెప్పి మనం అయితే చెప్పాం. సో చాలామంది అయితే సో ఇదంతా ఫేక్ న్యూస్ అని చెప్పేసి అనుకున్నారు. సో ఇప్పుడు ప్రభుత్వమే సూత్రప్రాయంగా ఆగస్టు 15 నాటికైతే ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వాలని చెప్పి చూస్తుంది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం అనేది ఆగస్టు అంటే స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆగస్టు 15 నుంచి అయితే అమలు చేయాలని ఏపీ ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. సో ఆ విధంగానే వీరైతే చర్చలు అయితే మొదలుపెట్టారు. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అందరికంటే ముందు అఫీషియల్గా ఆగస్టు 15న మనకి ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ కాబోతుందని చెప్పడం అయితే జరిగింది మన ఛానల్ ద్వారా. అందువల్ల ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.
ఎక్కువ సచివాలయమే కట్టేస్తాను.